ఓ, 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 ఓ. ఎద్దుల జత చాలా చక్కగా ఎక్కుతున్నాయి కాబట్టి మీ అవుటర్స్ కూడా ఎన్నికల దొంగ మళ్ళీ మళ్ళీ మీకు కోరుతున్నాం. ఓ, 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 ఓ. చాలా చక్కటి ఎద్దుల గిరిక జరుగుతుంది. ఆ, వచ్చేసి అవుటర్స్ మాత్రం లాంగ్ ఉండాలి. ఆ, ఆ. ఈ మన గ్రామంలో ఇంత చక్కటి వైభవంగా శ్రీరామనవమి తరఫున ఈ రోజు మన గ్రామ పెద్దల తరఫున ఈ రోజు బండ్లగిరిక చాలా చక్కగా కొనసాగుతుంది కాబట్టి ఇంకా ప్రతి సంవత్సరం కూడా కొనసాగాలి ఇట్లే.
వాళ్ళు చెప్తా వాళ్ళు ఎవరు రానికూడదు నడమ.
ఆ, ఆ. అవుటర్స్ చాలా దొంగ ఉండాలి, చాలా దగ్గర పోతున్నారు ఎద్దుల దగ్గరికి. ప్రతి ఒక్కరూ వెనుకలో ఉండి అవుటర్స్ వెనుకలో ఈ వెనుకల వాళ్ళు కూడా సైడ్ ఉండాల, ఎందుకంటే ఆ గీతలు చెడిపోతే ఇలా సున్నం లేదు ఇంకా మీ మీరు ప్రతి ఒక్కరు కూడా సున్నం ప్యాకెట్ తెచ్చేసి తిరలాడొచ్చు. మళ్ళా లోపలికి రావద్దండి, లో బడ్జెట్ ఉంది కాబట్టి ఉన్నదానంతోనే కొనసాగించుకోవాలని మరి మరి కోరుతున్నాం. చాలా చక్కగా బండి లాగుతున్నాయి గుంజపల్లి వారి ఎద్దుల జత.
ఏ పో, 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 మామ, ఉరుకు ఉరుకు ఉరుకు. ఏ గంప ఈడ ఉంది.